Praise the Lord. నిజమైన స్వరం, మే 24, 2024, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను ప్రతి స్థలంలో మీ యొద్దకు వచ్చి నేను ఆశీర్వదించెదను. నిర్గమకాండం 20వ అధ్యాయం 24వ వచనం. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఇజ్రాయేలీల ప్రజలను ఐగుప్తు నుండి అనగా బానిసత్వం నుండి వారిని విడిపించి వారికి స్వతంత్ర దేశానికి నడిపిస్తూ ఉన్న మార్గమధ్యంలో దేవుడు వారికి ధర్మశాస్త్రమును అనగా ఆజ్ఞలను ఇచ్చారు. తరువాత వారిని దేవుడు వారిని ప్రతి చోట తోడై ఉండి వారిని క్షేమంగా నడిపించారు. ఇక మీదట కూడా నేను మీకు మేలు చేస్తాను, తోడై ఉంటాను, ప్రతి స్థలమందును కూడా నేను మీతోనే ఉంటాను. అంతేకాకుండా ప్రతి చోట మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను, గొప్ప చేస్తానని వారి పట్ల దేవుడు వాగ్దానం చేశారు. ఎప్పుడు వారి జీవితంలో అది నెరవేరుతుంది అంటే ఆయన మాట ప్రకారం అనగా ధర్మశాస్త్రాన్ని ప్రకారం ఆయన ఆజ్ఞలను పాటించి వాటి ప్రకారం జీవిస్తేనే ఆయన తోడుగా ఉండి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశారు. కనుక ప్రియమైన దేవుని వారులారా, వారినే కాదు మనల్ని కూడా దేవుడు పాపమనే బానిసత్వం నుండి విడిపించి రక్షించి గొప్ప కృపతో దేవుడు మనల్ని సమకూర్చి మనల్ని ఆయన సొంత కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించుకున్నారు. అయితే మరలా మనం పాపమనే దాస్యం కాడి కింద మనం వెళ్ళకూడదు. ఇంతవరకు దేవుడు మనకు తోడై ఉన్నారు గనుక ఇక మీదట కూడా దేవుడు మనతోనే ఉంటాను, మనతోనే ఉండి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశారు. వారికే కాదు ఆ వాగ్దానం మనకి కూడా. అయితే ఆయన మాట ప్రకారం అనగా వాక్య ప్రకారం మనం జీవిస్తూ ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ఆయన ఇచ్చిన మాట నచ్చిన జీవితం మనం నచ్చినట్లుగా జీవించినట్లయితే మనం ఖచ్చితంగా తరతరాల వరకు ఆయన వాగ్దానం జీవితంలో మన జీవితంలో దేవుడు స్థిరపరిచి ఆయన నడిపించే దేవుడై ఉన్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.